నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలంలో పట్టపగలు ఓ వ్యక్తిని సవతి సోదరులు కొట్టి చంపిన ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఘటనపై చర్యలు తీసుకోవాలని డీజీపీని ఆదేశించారు. నారాయణపేట జిల్లా ఊట్కూరులో జరిగిన హత్యపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఊట్కూరు మండలం చిన్నపొర్ల గ్రామంలో సంజీవ్ అనే వ్యక్తిని మరో ఇద్దరు వ్యక్తులు పొలం వద్ద కర్రలతో కొట్టారు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన సంజీవ్ను మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. భూ తగాదాలే ఈ హత్యకు కారణమని తేలింది. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. అరాచకాలు, హత్యలకు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. శాంతి భద్రతల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు తేలితే పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇంకోవైపు పెద్దపల్లి జిల్లాలో ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసి హత్య చేసిన అమానవీయ ఘటనపై సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులపై తక్షణమే బాలల లైంగిక నేరాల రక్షణ చట్టం పోక్సో కింద కేసు నమోదు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేస్తుందని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. కాగా విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ఊట్కూరు సబ్ ఇన్స్పెక్టర్ బిజ్జ శ్రీనివాసులను జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ సస్పెండ్ చేశారు. బాధిత కుటుంబీకులు సకాలంలో పోలీసులకు ఫిర్యాదు చేసిన సబ్ ఇన్స్పెక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో విలువైన ప్రాణం పోయిందని ఉన్నతాధికారులు నిర్ధారించారు.